హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. నిన్న మనకు లింక్స్ రావడం జరిగింది, అది కూడా మన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు మనకు ఇండియాకి సంబంధించి ఎంతమందికి లింక్స్ వచ్చినాయి, వాళ్ళ లిమిటేషన్ ఏంటి, అవి ప్రక్రియ ఎలా ఉంది, దాంతోపాటు KYC ఉందా లేదా, ప్లస్ దాంతోపాటు మనకు ఇన్విటేషన్ ఎప్పుడు రావచ్చు అన్న దానిపై మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా 10-15 మందికి మన వీడియో షేర్ అవ్వడం జరుగుతుంది, వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పే మ్యాటర్ చెప్పిన తర్వాత ఆ మధ్యలో మీకు కొన్ని సందేహాలు, డౌట్స్ రావడం సహజం. నేను వాటి గురించి కూడా లాస్ట్లో మాట్లాడాలనుకుంటున్నా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గమనించాలండి, నాకైతే లింకు రాలేదు. నాకు మా లీడర్ చెప్పడం వల్ల ఆయన ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. చెప్పడాన్ని బట్టి, చెప్పిన దాన్ని బట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. నాకు లింక్స్, మీకు లింక్స్ రావడానికి కొంచెం సమయం పడుతుంది, అది సహజమే. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇక మనం టాపిక్లో వెళ్తానండి. మన ఇండియాకు సంబంధించి కేవలం ముగ్గురికే లింక్స్ రావడం జరిగిందండి. ఒకటి దినేష్ కోటియన్, మహారాష్ట్ర సంబంధించిన ఆయన. నెంబర్ 2 నగ్మా తబస్సుమ్, ఈమె ఢిల్లీకి సంబంధించిన ఆయన. మన తెలుగు రెండు రాష్ట్రాలకు కలిపి ఒకరికి రావడం జరిగింది, తనే జీవీ రావు సార్, ఈయన అందరికి సుపరిచితుడే. ఈ ముగ్గురు మాత్రమే రావడం జరిగింది. ఆ ముగ్గురు కూడా వాళ్ళు వాళ్ళు కొంతమందికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఈడ ఇన్విటేషన్ లిమిటేషన్ ఉంది, ఒక్కరు 10 మందికి మాత్రమే ఇన్విటేషన్ ఇవ్వగలరు, ఎక్కువ ఇవ్వలేరు అని చెప్పడం జరుగుతుందండి. ఆ 10 మంది ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు అంటే 30 మందికి ఇవ్వచ్చు. మరి ఆ 30 మందికి ఇచ్చిరా ఇయ్యరా అనే విషయం తెలియదు. కాకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో కొంచెం major major leaders, RK Reddy sir కానీ ఇంకా కొంచెం యూట్యూబర్స్ వాళ్ళు చేసుకోవడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్తో పాటు మనకు విత్ KYC కూడా వెంటనే ఇవ్వడం జరిగిందంట. ఆ KYC కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఏంటి ప్రక్రియ ఎలా అంటే, రిజిస్ట్రేషన్ సహజం, అందరూ తెలిసిన విషయమే. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, కొన్ని డీటెయిల్స్, మన కంట్రీ, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఇవ్వడం జరుగుతుంది. అది ఇచ్చిన తర్వాత, సబ్మిట్ చేసిన తర్వాత మనకు మెయిల్కి మీరు సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయడం జరిగిందని మళ్ళీ ఒక మెసేజ్ రావడం జరుగుతుందంట. ఆ తర్వాత KYC అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ KYCలో ఒక 4-5 ID cards, national ID cards ఇవ్వడం జరిగిందంట. ఒకటి ఆధార్, నెంబర్ 2 పాన్, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్, ఇంకోటి ఏమన్నా తెలియదు, ఉండొచ్చు, 4-5 ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇవి సబ్మిట్ చేసిన తర్వాత మన KYCలో ఫేస్ రికగ్నిషన్ అనేది ఉంది. మన కార్డు ఇచ్చిన తర్వాత మన ఫేస్ని మన కెమెరాకు చూపించాల్సి వస్తుంది. అంటే మన ఫేస్ రీడింగ్ తీసుకుంటుంది. అసలు నువ్వు ఫేకా రియలా, అసలు మనిషివా రోబోవా అని చాలా కేర్ఫుల్గా, క్లియర్గా, క్లిస్టర్గా మన KYC ఉండనుంది. తీసుకోవడం కూడా జరిగింది. మనోళ్ళు లింక్స్ వచ్చిన వాళ్ళు చేసుకోవడం కూడా జరిగింది. ఫేస్ రికగ్నిషన్ చాలా బెటర్ ఫీచర్ అండి అది. ఫేస్ రికగ్నిషన్ ఉండడం వల్ల ఎలాంటి ఫ్రాడ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఏదైనా సరే లావాదేవీలు ఏదైనా సరే క్లియర్గా, క్లిస్టర్గా, ఎలాంటి పెండింగ్ ఉండకుండా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, ఇదంతా విషయం పక్క పెడదామండి. ఇప్పుడు మనకు లింక్స్ ఎప్పుడు రావచ్చు అంటే, ఇప్పుడు మన లిమిటేషన్ ఏంటి, ఒక్కరు 10 మెంబర్స్కే ఇన్విటేషన్ ఇవ్వగలరు. మన ఇండియాకి సంబంధించి ముగ్గురికి రావడం మాత్రమే జరిగింది. అంటే లింక్స్ మనం ఇండియా నుంచే తీసుకోవాలా, వేరే నుంచి తీసుకోవద్దా అంటే అలా ఏం లేదు. మనం వేరే కంట్రీ నుంచి కూడా తీసుకోవచ్చు, ఏ కంట్రీ నుంచి అయినా తీసుకోవచ్చు, మన ఇండియా నుంచి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మన ఇండియా కాబట్టి మన ఇండియా నుంచి తీసుకుంటుండొచ్చు, ఎక్కువ శాతానికి ఇండియా నుంచే తీసుకుంటారు మనోళ్ళు కాబట్టి. ఇప్పుడు వాళ్ళు ఎంతమందికి ఇవ్వగలరండి? జస్ట్ ఒకరు 10 మెంబర్స్ కంటే ఒక 30 మెంబర్స్కి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ 30 మెంబర్స్కు ఇవ్వచ్చు, ఇచ్చిర్రు ఉండొచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారు కాబట్టి సరే ఇచ్చిర్రే అనుకుందాం. ఇప్పుడు వాళ్ళ నుంచి లింక్స్ పొందిన వాళ్ళు రిజిస్ట్రేషన్, KYC చేయడం కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత లాగిన్ వాళ్ళకు మన వెబ్సైట్ ఉంది, అఫీషియల్ వెబ్సైట్, వాళ్ళకి వెళ్ళడం కూడా జరిగింది. సరే, వాళ్ళకు సక్సెస్ఫుల్గా ఎంట్రీ కావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు వీళ్ళ దగ్గర తీసుకున్నటువంటి లింక్స్ని తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు ఇంకా 10 మెంబర్స్కి ఇద్దామంటే వాళ్ళకి ఇన్విటేషన్ లింకు ప్రొవైడ్ కావడం లేదు, రావడం లేదు. అంటే కొంచెం సమయం తీసుకుంటారు. అంటే ఒక మినిమం అనుకోవచ్చు అండి మనం, ఒక 5 డేసా, 3 డేసా, లేకపోతే 7 డేస్, 1 వీకా. అది మన యాష్ ఫర్ క్లియర్ చేయాలి, లేదా వెబినార్ are popup ద్వారా క్లియర్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మన వరకు ఎప్పుడు వస్తుండొచ్చు అనుకుంటే ఇప్పుడు 3 మెంబర్స్ 30 మెంబర్స్కు ఇన్విటేషన్ లింక్స్ ఇచ్చిరండి. వాళ్ళు ఇవ్వాలంటే మినిమం ఒక 5 డేస్ అనుకుందాం, 5 డేస్ పడుతుంది లింక్స్ రావాలంటే. ఒకవేళ వచ్చినా ఆ 30 మంది ఎంతమందికి ఇస్తారండి? జస్ట్ 300 మెంబర్స్కి ఇస్తారు. ఆ 300 మెంబర్స్ ఇంకా 5 డేస్ తర్వాత ఇంకెంతమందికి ఇస్తారండి? 3000 మెంబర్స్కి. ఆ 3000 మెంబర్స్ ఇంకా 5 డేస్ తర్వాత ఇంకా ఎంతమందికి ఇస్తారండి? 30,000. ఇంకా 5 రోజుల తర్వాత 30,000 మెంబర్స్ ఎంతమందికి ఇస్తారు? 3 lakhs. ఇలా పోతే ఆల్మోస్ట్ 25 డేస్ 26 డేస్ వరకు రావచ్చు, వస్తుంది. 5 డేస్కు 5 డేస్కు కొంతమంది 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 ఇచ్చుకుంటూ పోతే మనందరూ ఇన్విటేషన్ తీసుకోవాలి, మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళాలి అంటే మనకు ఆల్మోస్ట్ ఈ మంత్ మొత్తం పడుతుంది. అంటే 5 డేస్ అయితేనే, ఇంకెక్కువైతే మనం చెప్పలేం, తక్కువ అయితే తొందరగా వెళ్ళిపోతాం. 5 డేస్ అయితే మినిమం 1 మంత్ నవంబర్ మొత్తం పడుతుంది. సరే, మరి ఎందుకంటే ఇన్ని రోజులు ఇట్లా గ్యాప్ తీసుకొని ఇవ్వాల్సిన అవసరం ఒకేసారి తీసుకోపోతే కాదా అంటే, ఒకటండి, మనం అప్లికేషన్ ఫిల్ చేసింది 6 lakhs మంది అని చెప్పడం జరిగింది. కానీ ఫిల్ చేయని వాళ్ళు కూడా ఇప్పుడు వస్తారు కదండి. ఇప్పుడు చేసిన వాళ్ళు 6 లక్షల మంది అనుకుంటే చేయని వాళ్ళు కూడా చాలామంది ఉండిపోయారు. కొన్ని మెయిల్స్ పోవడం వల్ల, సంథింగ్ ఏదో జరగడం వల్ల చాలామంది చేయలేకపోవడం జరిగిందని మనకు తెలుసు. వాళ్ళందరూ వస్తారని కూడా ఆస్కారం ఉంది. ఇంకోటి ఏంటంటే, మన ఆన్ పాసివ్లో ఉన్నప్పుడు ఫౌండర్ పొజిషను 6 lakhs plus మన ఇండియాలో మాత్రమే 6 lakhs plus, 6 లక్షల పై మాట. వీళ్ళందరూ వచ్చే అవకాశం ఉంది. ఓకే, వరల్డ్ వైడ్గా 14 లక్షల చిల్లర అంటే వాళ్ళందరూ సరే 11-12 లక్షలు రావచ్చు. ఏకకాలంలో ఇంతమందికి ఇన్విటేషన్స్ ఇస్తే మన సిస్టమ్ స్ట్రక్ కావచ్చు, ఓపెన్ కాకపోవచ్చు, చిన్న చిన్న గ్లిచ్లు రావచ్చు, ఇలాంటి ప్రాబ్లం ఉండొచ్చు. ఇది పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాండి. ఉండొచ్చేమోనని, ఇలా జరుగుతూ ఉండొచ్చు అని చెప్పేసి కొంచెం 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 తీసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. అది కూడా బెటరే కదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ మనం ఇంతమందికి ఇన్విటేషన్లు ఇచ్చినా మన వాళ్ళు ఏం చేస్తారు, అరే నాయన నువ్వు మధ్యాహ్నం చేసుకో, అరే నాయన నువ్వు నైట్ చేసుకో, అరే నాయన ఈవినింగ్ చేసుకో, వింటారా? వినరు. వినం ఎవరైనా సరే. మనకు లింక్స్ వచ్చినాయంటే స్పాట్లో ఓపెన్ చేయడం, రపరప రిజిస్ట్రేషన్ ఇవన్నీ చేయడం ప్రయత్నిస్తాం. ఇంతమంది ఏకకాలంగా దాని మీద దాడి చేయడం వల్ల అది పనిచేయదు. అలా అని కూడా కావచ్చు. లేదు, ఎందుకంటే ఇప్పుడు face recognition, KYC at a time ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది రావద్దు, పొరపాట్లు జరగొద్దని కూడా కొంతమంది కొంతమంది రిక్రూట్ చేసుకుంటుండొచ్చు అని కూడా అలా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి. సరేనండి, ఇది అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఈ లిమిటేషన్ అనేది కొంచెం సరే సరే ఒకటండి, ఇదైతే మీకు అర్థమైంది కదా. లింక్స్ వచ్చినాయి, లిమిటేషన్ ఒకరికి 10 మంది, ఆ తర్వాత వాళ్ళకి ఆ 10 మంది ఇంకా 10 మందికి ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ఎంత టైం అనేది మన యాష్ ముఫర్ గారు రావాలి, చెప్పాలి, లేదా పాపప్ నాన్న ఏదో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయాలి. మన యాష్ ముఫర్ గారు చెప్పేదాకా మన దాని మీద క్లారిటీ రాదు. సరే, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు ఈ సినారియో మొత్తం చూసిన తర్వాత నాకు కొన్ని సందేహాలు, అంటే మీకు కూడా రావచ్చు.
సేమ్ నాకు కూడా వచ్చినాయి అనుకుందాం, లేకపోతే ఇంకా వేరే కూడా రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు. సరే, నాకు వచ్చిన డౌట్స్ ఏంటంటే ఇప్పుడు ఈ 10 మెంబర్ లిమిటేషన్ అంటే ఇది జస్ట్ ఫౌండర్స్ మాత్రమేనా లేకపోతే బయట వాళ్ళకు కూడా తెలియాల్సి ఉంది. ఇంకోటి, ఈ బయట వాళ్ళని ఇన్విటేషన్ ఇవ్వాలంటే లింక్స్ వీటితోటేనా, ఇప్పుడు వచ్చిన లింక్స్ తోటేనా, లేకపోతే మళ్ళీ దానికి సపరేట్ అనే లింక్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా తెలియాల్సి ఉంది. ఇప్పుడు ముందు వెళ్ళినటువంటి మన ఫౌండర్స్ అయినా సరే, యూజర్స్ అని ఎవరైనా సరే, ఇప్పుడు ఫౌండర్సే వాళ్ళు ముందు విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ట్రైనింగ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుందా, లేదు ఫౌండర్స్ మొత్తం వచ్చిన తర్వాతనే ఒకేసారి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుందా, ఇది తెలియాల్సి ఉందండి. ఒకటి, ఒకవేళ లేదు మీరు 10 మెంబర్స్ లిమిటేషన్ అంటే ఏంటి, ఇప్పుడు ఈ ఫౌండర్స్ మిగతా ఫౌండర్స్ కంప్లీట్గా మనకు విక్టరీ విత్ యాష్లోకి వచ్చేదాకా మాత్రమే ఈ సర్కిల్ ఒకరికి 10 మెంబర్స్ అని క్రియేట్ చేయడం జరిగింది. ఈ మన ఫౌండర్స్ అయినటువంటి వాళ్ళు మన విక్టరీ విత్ యాష్లోకి వచ్చిన తర్వాత ఎంతమంది అయితే మన ఫౌండర్స్ ఉన్నారో అంతమందికి మళ్ళీ పర్సనల్ లింక్స్ రావడం జరుగుతుంది. ఆ లింక్స్ తోటి కొత్త వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్విటేషను 1 కావచ్చు, 10 కావచ్చు, 100 కావచ్చు, 1000 కావచ్చు, అది మీ ఇష్టం అని చెప్పడం జరుగుతుందా, లేదు ఈ 10 మెంబర్సే మీకు ఫౌండర్స్ అయినా బయట వాళ్ళైనా మీకు ఒక్కరికే సర్కిల్లో 10 మెంబర్సే అని చెప్తారా? ఓన్లీ 10 మెంబర్సే అంటే మరి మిగతా వాళ్ళని లాస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రం తీసుకురాగలరు. ఇప్పుడు లాస్ట్లో ఎవరైతే వాళ్ళకి 10 మెంబర్స్ రారో వాళ్ళు మాత్రం కొత్త వాళ్ళని తీసుకురాగలరు అని నా సందేహం మాత్రమే. నేను పర్సనల్ ఈ సందేహాలు నాకు రావడం జరిగింది. నేనేమనుకుంటున్నా అంటే, లేదు మన ఫౌండర్స్ విక్టరీ విత్ యాష్లోకి వచ్చేంత వరకు 10 మెంబర్స్ సర్కిల్ పెట్టడం జరిగింది. ఒకసారి మన ఫౌండర్స్ అయితే ఎప్పుడైతే వస్తారో వచ్చిన తర్వాత వాళ్ళందరికీ మళ్ళీ పర్సనల్ లింక్స్ ప్రొవైడ్ చేసి ఆ లింక్స్ తోటి బయట వాళ్ళని, కొత్త యూజర్స్ని, కొత్త వాళ్ళని తీసుకురావడానికి ఆస్కారం ఉంటుండొచ్చు, దానికి అన్లిమిటెడ్ కూడా ఉంటుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. కానీ మనకు మాత్రం లింక్స్ రావాలంటే మన యాష్ ముఫారే గారు మరి ఎన్ని రోజులకు లింక్స్ ఈ 30 మందికి ప్రొవైడ్ చేస్తారో, ఆ తర్వాత ఈ ఎన్ని రోజుల డిస్టెన్స్ గ్యాప్ అనేది ఉంటుందో అనేది మన యాష్ ముఫారే గారు క్లియర్గా చెప్పాలి. చెప్పిన తర్వాత తెలుస్తుంది. సరే, ఎనీవే ఎలా అనుకున్నా ఎలా మాట్లాడుకున్నా మనం ఈ నవంబర్ మొత్తం పడుతుంది నేను అనుకుంటున్నా, నా పర్సనల్ ఒపీనియను. మన మిగతా ఫౌండర్స్ అందరు విక్టరీ విత్ యాష్లకు వెళ్ళాలి అంటే వాళ్ళకి లింక్స్ రావాలి అంటే విడతల వాడిగా జరుగుతుంది. అంటే నాకు తెలిసి 4-5 విడతలు జరుగుతుందండి. ఇలాగ ఈ 30 మంది 300 మందికి, 300 మంది 3000 మందికి, 3000 మంది 30,000 మందికి, 30,000 మంది 3 లక్షల మందికి, ఇలా ఒక 4-5 విడతలు జరుగుతుంది. కాబట్టి సమయం అనేది ఎలాగో పడుతుంది. నేను ఈ మంత్ ఎండింగ్ వరకు కల్లా మన అందరం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళే అవకాశం ఉందని నేను అనుకుంటున్నానండి. ఇదండి నాకు వచ్చిన సందేహాలు ఇవి. ఈ సందేహాల మీద కూడా మన యాష్ ముఫారే గారు వచ్చిన తర్వాత మనకు ఆ క్లారిఫికేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో మంచి నీట్గా మనకున్న డౌట్ల మీద నీట్గా చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు ఓవరాల్గా ఏంటి, మన ఇండియాలో యాష్ ముఫారే చెప్పినట్టు టోటల్ వరల్డ్ వైడ్గా 60 మెంబర్స్కి ఇచ్చిర్రు అనుకుందాం. మన ఇండియాలో ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఆ ముగ్గురు 30 మందికి మాత్రమే ఇవ్వగలరు. ఆ 30 మంది మళ్ళీ ఇంకా 10 మెంబర్స్కి 300 మందికి ఇట్లా ఇవ్వగలరు. వాళ్ళు ఇట్లా 100 10 10 10 10 ఇలా పోతుంది. మనకు ఈ 30 మంది నుంచి లింక్స్ బయటికి రావాలంటే కొంచెం సమయం పడుతుంది. అది ఎంత సమయం అనేది మన యాష్ ముఫారే గారే చెప్పాలి. కొత్త వాళ్ళని ఎప్పుడు తీసుకురావాలనేది కూడా, ఫౌండర్స్ కాకుండా కొత్త వాళ్ళని ఎప్పుడు తీసుకురావాలనేది కూడా మన యాష్ ముఫారే గారే చెప్పాల్సి ఉంది. ఇదే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.